ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బిగ్ షాక్, సిబిఐ సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. కలెక్ట్ చేయకుండా వివరాలు కనుక వెళ్ళిపోతే, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మరో బిగ్ షాక్ తగిలింది. ఈమెకు ఈ నెల 23వ తేదీ వరకు జ్యుడిషియల్ కస్టడీ విధిస్తూ ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు సిబిఐ ప్రత్యేక కోర్టు తీర్పు అయితే ఇచ్చింది. ఇవాళతో ఆమె సిబిఐ కస్టడీ ముగిసింది. దీంతో ఆమెను సోమవారం ఉదయం అధికారులు కోర్టులో హాజరుపరిచారు. ఈమెకు కస్టడీ పొడిగిస్తూ తీర్పునిచ్చింది. దీంతో ప్రస్తుతం కవితను తీహార్ జైలుకు తరలిస్తున్నారు. కాగా ఢిల్లీ మద్యం కుంభకోణంలో కవిత అరెస్టు అయి నేటికి సరిగ్గా నెల రోజులు అవుతుంది. జైల్లో ఉన్న ఆమెను సోదరుడు కేటీఆర్, ఆమె భర్త, తల్లి శోభ కలిసి, తండ్రి కేసీఆర్ మాత్రం ఇప్పటివరకు ఆమెను పరామర్శించలేదు. కవిత అరెస్టు విషయాన్ని కూడా ఎక్కడ ప్రస్తావించడం లేదు. ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారిందంటున్నారు. కోర్టు మరోసారి సంచలన తీర్పు ఇవ్వడం, ఇక రౌస్ అవెన్యూ కోర్టు మరోసారి కస్టడీకి సంబంధించి ఇప్పటికే ముగిసిన తరుణం.